Hi friends, welcome to Sirisha computer embroidery collections and sarees dresses. Friends, పట్టు శారీసు ఆషాఢం ఆఫరు. ఎవరికైనా నచ్చితే ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఇది ఆరెంజ్ కలరు గోల్డ్ కాంబినేషన్లో వస్తుంది. సిల్వర్ వీవింగ్ వచ్చింది, పికాక్స్ అవన్నీ వచ్చాయి, ఫ్లవర్ అన్నీ. సో బ్లౌజ్ వచ్చేసరికి రెడ్ కలర్ వస్తుంది. సో ఎవరికైనా నచ్చితే ఫాస్ట్గా బుక్ చేసుకోండి ఫ్రెండ్స్. సో ఓన్లీ 1300 రూపాయలు మాత్రమే పట్టు శారీస్. ఎవరికైనా నచ్చితే ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఫ్రెండ్స్ చూసారా, ఇది వచ్చి గ్రీను బ్లూ కాంబినేషన్లో ఉంది, ఎక్సలెంట్గా ఉంది, సూపర్ అంటే సూపర్గా ఉంది. ఎవరికైనా నచ్చితే ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఇది purple colour blue combination, Rama blue కాంబినేషన్లో వచ్చింది. సూపర్ అంటే సూపర్గా ఉంది. ఎవరికైనా నచ్చితే ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఫ్రెండ్స్ చూసారు కదా, ఇది వచ్చేసి గోల్డ్ షైనింగ్ వస్తుంది, బ్లూ కలరు గోల్డ్ కాంబినేషన్లో వచ్చింది, చాలా బాగుంది. ఇది వచ్చేసి గోల్డ్ కలరు రెడ్ కాంబినేషన్లో వచ్చింది, ఎక్సలెంట్గా ఉంది. సో ఇదైతే ఇది ఏం కలర్ ఫ్రెండ్స్, ఇది పర్పుల్ కలర్ కాంబినేషన్లో వచ్చింది, గ్రీన్ కలర్ శారీ. చూసారా ఎంత బాగుందో.
సో నచ్చితే ఫాస్ట్గా బుక్ చేసుకోండి ఫ్రెండ్స్. మన ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సో చూశారు కదా, ఇది ఎంత బాగుందో. ఇవన్నీ పట్టు శారీస్, ఆషాఢం ఆఫరు. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఫాస్ట్గా బుక్ చేసుకోండి friends. Thank you so much friends, bye.